మన ఆరు బయట ఇంటి అందం కోసం పెంచే మొక్కల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. వాటిలో రణపాల మొక్క ఒకటి అందరికీ తెలిసింది. ఆయుర్వేద శాస్త్రంలో ఆరోగ్యాన్ని ప్రసాదించే మొక్కలు ఇంట్లో పెంచుకోవడం పూర్వకాలం నుంచే కొనసాగుతుంది. రణపాల మొక్కల ఆకులు కాండంతో టీ చేసుకుని తాగితే తిమ్మిర్లు, ఉబ్బసం వంటి సమస్యలు దూరం చేస్తుంది. ఈ మొక్క ఆకులు మందంగా ఉంటాయి. వీటిని తింటే వరుసగా పులుపుగా అనిపిస్తుంది. వీటి ఆకులను శుభ్రపరిచి నేరు నేరుగా తినడం వల్ల కిడ్నీలో రాళ్ళు కరుగుతాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఇలా తినలేని వారు పావు లీటర్ నీళ్లలో నాలుగు రణపాల మొక్కల ఆకులను వేసి మరిగించుకొని కషాయంలా చేసుకుని తాగితే మంచి ప్రయోజనాలుంటాయి.